Pinnelli Ramakrishna Reddy, ఆంధ్రప్రదేశ్ పోలీసులు, వీరిద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ గేమ్ ఏమైనా నడుస్తుందా? లేదు అన్నప్పుడు బయటికి తెలియకుండా ఇంకేదైనా నడుస్తుందా? Pinnelli Ramakrishna Reddy మీద పది సెక్షన్ల కింద కేసులు నమోదైనాయి. అందులో ఐపీసీ సెక్షన్లు ఏడు and representative of people's act వచ్చేసి రెండు అండ్ ప్రజాప్రతినిధి చట్టం కింద ఒకటి. ఈ సెక్షన్ల కింద మొత్తం చెక్ చేసుకుంటా పోతే మినిమం ఏడు సంవత్సరాలు పైబడి శిక్షలు పడతాయి. ఏడు సంవత్సరాలు పైబడి శిక్షలు పడతామంటే ఆబ్వియస్లీ ఇప్పుడు ఈయన ఎన్నిక ఏదైతే ఉన్నదో ఈ ఎన్నికలో గెలిచినా అనర్హుడు అన్నట్టే. సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు గెలిచేస్తారంట. ఒకవేళ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు అంటే ఆబ్వియస్లీ ఫస్ట్ ప్లేస్లో గెలిచేస్తే ఇంక సంబంధం ఉండదు. కాబట్టి ఆ తర్వాత కౌంట్ చేసుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష అయితే పడిందో మినిమం టూ ఇయర్స్ కనుక వేస్తే దానిపైన ఆరు సంవత్సరాలు, అంటే మొత్తం ఎనిమిది సంవత్సరాల పాటు ఈయన ఎన్నికల్లో పోటీ చేయకూడదు. ఇంకా ఆల్మోస్ట్ రాజకీయంగా ఓ పరంగా ఓ రకంగా ఈయన కెరీర్ ఎండ్ అయిపోయినట్టే. ఇప్పుడు విషయం ఏంటి, ఇదిగో హైదరాబాద్ ఇంటి నుంచి బయలుదేరాడు అని ఫోన్ సంబంధించి ఆయన డేటా జీపీఎస్ బేస్ చేసుకుని మొత్తం ట్రాక్ చేసి సెల్ ఫోన్ సిగ్నల్స్ వేసుకుని వెళ్తే సంగారెడ్డి జిల్లా కంది దగ్గర దొరికితే ఏంద్రని చూస్తే కారులో ఆయన లేడు. ఆల్రెడీ ఆయన డ్రైవర్ అని గన్మ్యాన్ని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు వాళ్ళకి తెలిసిద్ది, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫోన్ ఉంది. Pinnelli Ramakrishna Reddy ఫోన్ ఆయన కారులో పెట్టి ఆయన కారులో లేకుండా డ్రైవర్ని గన్మెన్ని పంపించాడు. వీళ్ళేమో లోపల Pinnelli Ramakrishna Reddy అని చెప్పేసి వెనకాల వెళ్తా పోతా ఉంటే అక్కడ ఆ మనిషి లేడు. ఏంది అంటే ఇందాక కారు దిగి వేరే కారులో అవతల నుంచి వెళ్ళిపోయాడని చెప్పేసి అన్నారు. ఇలా కాదు మీరు రండి అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు విచారిస్తే అసలు ఈ Pinnelli Ramakrishna Reddy ఆంధ్ర హైదరాబాద్లో ఉన్నాడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా, అసలు ఈ రెండు రాష్ట్రాల్లో లేకుండా వేరే చోటకి ఎక్కడికైనా వెళ్ళాడా? మనకు వస్తున్న సమాచారం ఏంటంటే ఈ మనిషి తమిళనాడు వెళ్ళాడని తెలుస్తా ఉంది. వేరే దేశానికి వెళ్ళడానికి ప్లాన్ వేసుకున్నారు, బట్ లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. దాన్ని ఏమైతే ఎయిర్పోర్ట్లో పట్టుకుంటారు, ఏమైనా షిప్పుల ద్వారా వెళ్దామని అక్కడ కూడా పట్టుకుంటారు. సో కష్టం. ఇక అందుకని ఇంకెక్కడో చోట చుట్టాల ఇంట్లోనో తెలిసిన వాళ్ళ ఇంట్లోనో వేరే వేరే నాయకులు వేరే వేరే పార్టీలో అధికార పార్టీ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కూడా దాంకోవచ్చు. దాంకోవటం అంటారు దీన్ని. ఈవీఎంలు పగలగొట్టి అండ్ బయటకు వచ్చి పచ్చి బూతులు తిట్టి అక్కడున్న ఆడవాళ్ళని కూడా ఆ మనిషి బ్రహ్మాండంగా ఉన్నాడు అంటే ఏంటన్నట్టు అసలు ఇన్ని రోజులు అంటే ఎలక్షన్ కమిషన్ చేతకంతనం అనుకోవాలి, లేదంటే ఏపీ పోలీసు చేతకంతనం అనుకోవాలి. బట్ మీరు అలా మాట్లాడొద్దు, మేము కేసు ఫైల్ చేసాం, ఆయన పట్టడానికి మేము ట్రై చేసాం, ఆయన దొరకటం లేదని చెప్పేసి ఎన్నికల కమిషన్ తర్వాత పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి విషయం, ఈ మనిషి ఎక్కడోనేంటో తెలియటం లేదు. దొరికాడు అంటే ఆల్మోస్ట్ దొరికినా దొరకపోయినా రాజకీయంగా ఆల్మోస్ట్ లైఫ్ ఎండ్ అయినట్టే. ఇక ఆయన పడే శిక్షలు ఏవైతున్నాయో బెయిల్ కూడా రాదు, జైలుకి వెళ్ళక తప్పదు. అండ్ అన్ని విజువల్స్ కనిపిస్తున్నాయి, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కాబట్టి వన్స్ అరెస్ట్ అయ్యాడంటే ఇక ఎప్పట్లో బయటకు వచ్చే పరిస్థితిగా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా ఆ మనిషి లోపలే ఉంటాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే, అది జరగని పని, ఒకవేళ వస్తే Pinnelli Ramakrishna Reddy విషయంలో ఏదైనా పాజిటివ్గా నిర్ణయించుకుని నేను అనుకున్నా ఎన్నికల కమిషన్ ఒప్పుకోదు.
ఎందుకంటే ఎన్నికల అసలు ఎన్నికల సిస్టమ్ అనేది ఏదైతే ఉందో అదంతా కూడా అసలు భయపడేలా చేశాడు ఆ మనిషి. ఒక నంబూరు శేషగిరిరావు ఎవరో ప్రాణాలు తెగించి మరీ వెళ్ళున్నాడయ్యా. ఈవెన్ ఆ తర్వాత ఆయన కొట్టారు, కొట్టినా మనిషి ధైర్యంగా నిలబడ్డాడు. అజ్ఞాతంలో నిలబడి పాపం ఆ మనిషి కూడా ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణ మీద కేసులు నమోదైన ఆయన పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు అని తెలిసిందో అప్పుడు ఆ మనిషి మరలా బయటకు వచ్చినాడు. ఎప్పుడైతే బయటకు వచ్చినాడు ఇమీడియట్గా చంద్రబాబు గారి నుంచి ఆయనకు ఫోన్ వెళ్ళింది, నాగభూషణ్ గారు నంబూరు శేషగిరిరావు ఎలా ఉన్నారు, చాలా ధైర్యసాహసాలు ప్రదర్శించారు, మీలాంటి వాళ్ళు ప్రజాస్వామ్యానికి చాలా అవసరం, మీలాంటి వాళ్ళు పార్టీకి చాలా అవసరం, మీరు ధైర్యంగా ఉండండి, త్వరలో వచ్చేది మన ప్రభుత్వమే, చాలా కాన్ఫిడెంట్గా చెప్పున్నారు. సో వీడియోకి సంబంధించి మెయిన్ నేను చెప్తున్నది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం వెనకేసుకొచ్చినా జగన్మోహన్ రెడ్డికే నష్టం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వైసీపీని సస్పెండ్ చేయకుండా ఉంచినా వైసీపీకే నష్టం. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి వైసీపీ కోసం హడావుడి చేశాడంటే అంత సీన్ లేదు, ఆయన కోసం చేసుకున్నాడు. ఆల్మోస్ట్ అక్కడ భయంకరమైన వ్యతిరేకత వచ్చేసింది, ఓట్లన్నీ టీడీపీకి పోలవుతున్న విషయం అర్థమైపోయి, అంటే టీడీపీ పోలుతుంది టీడీపీకి ఓట్లు వేస్తున్నారు జనాలంతా విషయం అర్థమై ఈ జనాల భయభ్రాంతులు గురి చేయాలి, ఎన్నిక ఏదో ఒక విధంగా ఆపాలి, లేదంటే జనాలు ఓట్లు వేయడం ఆపాలి అన్న వేలో సొంతంగా ఓన్గా ఆయన కోసం అనేది చేసుకున్నాడు. ఇప్పుడు అతను వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి ఇద్దరు కూడా అబ్స్కాండ్లో ఉన్నారు. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి వాళ్ళు బయటకు వస్తారో లేదో తెలియదు. ఒకవేళ వస్తారు అంటే మాత్రం అది మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ వెంకటరామరెడ్డి మరి కొంతమందితో కలిసి టీడీపీలో మరి కొంతమందిని ఘోరాతి ఘోరంగా కొట్టడమే కాకుండా అడ్డొస్తున్నారు, బండ్లకని తొక్కిచ్చేసినారు. వీళ్ళలో కాళ్ళు ఇరిగిన వాళ్ళు కొంతమంది, చేతులు ఇరిగిన వాళ్ళు కొంతమంది, నడుము ఇరిగిన వాళ్ళు కొంతమంది. సిచ్యువేషన్ అంత దారుణం ఉందంటే ఈరోజు పల్నాడు జిల్లాలో ముఖ్యంగా మాచర్ల ఏరియాలో still one forty four section continue అవుతా ఉంది. అండ్ రేపటి రోజు కౌంటింగ్ ముందు కానీ, కౌంటింగ్ రోజు కానీ, కౌంటింగ్ అయిన తర్వాత కానీ ఇంకా అల్లర్లు చేయటానికి ఏపీలో పెద్ద స్కెచ్ వేస్తారని తెలిసి రేపు కౌంటింగ్ రోజు కానీ, కౌంటింగ్ ముందు రోజు, కౌంటింగ్ తర్వాత కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయోత్సవ ర్యాలీలు, బాణసంచ కాల్చడాలు అస్సలు చేయొద్దని చెప్తున్నారు. ఎందుకంటే బాణసంచ గెలుచులు కాల్స్తూ ఉంటే ఓడిపోయిన వాళ్ళు ఆ ముసుగులో బాంబులు వేయడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఎట్లాంటి రాష్ట్రం అట్ట అయిపోయిందిరా నాయన, తలుచుకుంటేనే భలే బాధేస్తుంది నాకైతే. అది ఆంధ్రప్రదేశ్ లేదంటే బీహార్ అమ్మ మొగుడు అనిపిస్తుంది. బీహార్ ఇప్పుడు కొంచెం కుదురుగానే ఉంది, బట్ ఆంధ్రప్రదేశ్ ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఇళ్లల్లో పెట్రోల్ బాంబులు ఏంటో, నాటు బాంబులు ఏంటో, కత్తులు ఏంటో, ఘోరాతి ఘోరంగా ఉంది. సో కన్క్లూజన్ నేను మరలా చెప్తున్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిది రెంటికి చెడ్డ రేవడైపోయింది. అటు వ్యక్తిగతంగా కావచ్చు, ఇటు పార్టీ పరంగా కావచ్చు, ఎవ్వరు కూడా ఇక ఆయన కాపాడలేని పరిస్థితి. అండ్ అన్నింటికి మించి రాజకీయ జీవితం ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. అండ్ ఆ మనిషి ఇప్పట్లో జే దొరికాడంటే జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. అండ్ అతని వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బేస్ చేసుకుని విజయోత్సవ ర్యాలీలు, బాణసంచలు అసలు వద్దంటే వద్దని ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది. దయచేసి మీలో ఎవరూ కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు అంటూ హడావులు అంటూ వద్దు, తిరగొద్దు, బాణసంచ కాల్చొద్దు. ఈవెన్ మందు ఎవరైతే బాణసంచ అమ్మే షాప్లను అవి కూడా క్లోజ్ చేయమని చెప్పేసి అన్నారు జూన్ నాలుగో తారీఖున.